కడుపు నిండా వంద ముద్దలు తినే ఒక ఏనుగు ముద్ద వదిలిపెడితే దానికేమీ పెద్దగా నష్టం లేదు. అది లక్ష చీమలకు ఆహారం. నా లాఠీ సేవ చేయడానికే, సంపాదించడానికి కాదు. నువ్వు ఐదు సంవత్సరాలు మాత్రమే మినిస్టర్వి, నేను జీవితాంతం ఐఏఎస్ అని రామ్ చరణ్ చెబుతున్న డైలాగులు ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించే విధంగా ఉన్నాయి. అయితే ఇందులో డైరెక్టర్ Shankar ప్రేక్షకులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చాడు. ట్రైలర్ లో చూస్తే ఒకే వ్యక్తి భిన్నమైన క్యారెక్టర్లలో కనిపించారు. వారందరూ ఒక్కరేనా లేదా వేరే వేరే అనేసి మనం సినిమా చూసి తెలుసుకోవాల్సి ఉంటుంది. రామ్ చరణ్ హెలికాప్టర్ నుంచి ఎవరి మీద కోపంగా కత్తి పట్టుకుని ఆవేశంగా ఉండడం మనం గమనించవచ్చు. అయితే దిల్ రాజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ చిత్రం ట్రైలర్ అంచనాలను భారీగా పెంచేసింది. ట్రైలర్ ను రాజమౌళి రిలీజ్ చేయడంతో ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురు చూశారు. మన రామ్ చరణ్ అన్న మూడు సంవత్సరాల కష్టాన్ని మనం వృధా చేయకుండా సంక్రాంతి బరిలో నెంబర్ వన్ గా నిలబెట్టడానికి మన అభిమానులందరూ కృషి చేయాలి. దిల్ రాజు గారు ఒక ఈవెంట్ లో చెప్పారు, రామ్ చరణ్ మూడు గెటప్లు ఉంటాయని. ఒకటి పంచికట్టల్లో ఉంటాడు, ఇంకొకటి కాలేజ్ స్టైల్లో యూత్ లాగా ఉంటాడు, ఇంకొకటి పర్ఫెక్ట్ షేవింగ్ తో ఒకటి ఉంటాడు. నాకైతే రామ్ చరణ్ అన్న పంచకట్టు క్యారెక్టర్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను. ఆ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. ఆ ఆవేశం ఎప్పుడు కోపంగా జనాల్లో ఉండడం నాకు నచ్చింది. మీకు ఏ స్టైల్ నచ్చిందో, ఎవరు బాగుంటారో కామెంట్లో తెలియజేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.